Hi, this is #U. అదేంటో అలేఖ్య చిట్టి పికిల్స్ని ట్రోల్ చేసినంత సేపు పట్టలేదు అమ్మాయి స్పాట్ లైట్ పొందడానికి. దాసరి విజ్ఞాన్ గారు, యాక్చువల్లీ ఈ టాపిక్ మీద నేను నిజంగా డంబే అనుకోండి, నాకైతే ఏం అర్థం కాలేదు. బట్ ఆ అమ్మాయిని ట్రోల్ చేశారు, పెద్ద రాష్ట్ర విషయం, అదేదో పెద్ద యుద్ధంలాగా చేశారండి వాళ్ళ పైన మాత్రం. ఆ అమ్మాయిని ఈరోజు ఒక బ్లాక్ డ్రెస్ లో షైనింగ్ మూమెంట్ లో చూసాం, ఏంటంటారు ఇది?
నో, యాక్చువల్గా చెప్పాలి అంటే మీరు బాగా వాడి వేడిగా you do your topics.
Right,
మా దాంట్లో ఇవి ఇట్లాంటి క్యారెక్టర్స్ బోల్డ్ ఉంటాయి. So today I just want to explain about this character. That's why wantedly I ask you to come and sit.
okay, right.
ఎందుకు అడిగాను మిమ్మల్ని అంటే, లేదు, గుడ్ ఇన్స్పిరేషన్ టాపిక్ చెప్పాలి అంటే చాలా మందికి తెలీదు. What happened, నిన్న ఒక సినిమా ఈవెంట్ జరిగిందనమాట. స్టేజ్ మీదకి my hero, my producer, my director అందరూ వచ్చేస్తున్నారు హ్యాపీగా. జనాలు క్లాప్స్ కొట్టట్లేదు ఏంటా అని చూస్తే అందరు ఇట్లా తిరుగు చూస్తున్నారు వెనక్కి. అరే ఇంతమంది ఇక్కడ నిలబడితే మీరందరూ ఎందుకు, ఓహో హీరోయిన్, my heroine, my, అందరూ వెనక్కి తిరిగి ఎవరిని చూస్తున్నారా అంటే ఈ పిల్ల ఉంది అక్కడ, రమ్య అని ఒక అమ్మాయి.
Ramya,
Who is she? ఇక వీళ్ళకి కనిపించింది ఇట్లా కుదరదు, అమ్మ రమ్య నువ్వు స్టేజ్ మీదకి రా అంటే అందరు మళ్ళీ again they nodded like this, <laughs> they gave attention to the stage.
right,
ఎందుకు ఏమైంది అని అడిగితే, రీసెంట్లీ alekhya Chitti pickles అనేది ఎంత వివాదమైందో మీరు వినుంటారు.
అవును,
What exactly happened is, ముగ్గురు ఆడపిల్లలు ఇన్స్టాగ్రామ్లో హ్యాపీగా ఆడుతూ పాడుతూ రీల్స్ పెట్టుకునేవాళ్ళు.
right
చాలామంది ఫాలోవర్స్ వచ్చేసరికి what to do next అని చెప్పేసి ఒక చిన్న బిజినెస్ పెట్టుకుందామని పికిల్స్ బిజినెస్ స్టార్ట్ చేశారు.
right,
వీళ్ళ వెజ్ పికిల్స్ కంటే వీళ్ళ నాన్ వెజ్ పికిల్స్కి డిమాండ్ ఎక్కువ. రీజన్, వెజ్ పికిల్స్ ఒకసారి పెడితే అది ఇక ఇప్పుడు మామిడికాయలు ఇప్పుడు దొరుకుతాయి, మళ్ళీ 2 నెలలకు 3 అయిపోయిన కొద్దీ దొరకవు కదా.
correct,
So they choose non veg pickles. అది అయిపోయిన కొద్దీ అమ్మేస్తే ఉండొచ్చు.
రైట్.
ఓపెన్ చేసిన వెంటనే సేల్ అయిపోతున్నాయి, ఓపెన్ చేసిన వెంటనే సేల్ అయిపోతుంది. ఇదేదో బాగుందని చెప్పి సార్ రేట్ పెంచారు, ఇంకా పెంచారు, ఇంకా పెంచారు. Of course that is their strategy. అట్లా రేట్ బాగా పెరిగేసరికి ఒక ఆన్లైన్లో ఒక అతను ఏంటమ్మా ఇంత రేటా అని అడిగినందుకు అసలు బండబూతులు తిట్టేశారు వాళ్ళని, నీ బతుకు అసలు పికిల్ కొనే మొహమైనా నీది అన్నట్టు. అలా ఇంకొక ఆవిడని కూడా అట్లాగే ట్రోల్ చేస్తే వీళ్ళని దేశవ్యాప్తంగా almost everybody who knows Telugu language, who doesn't know the Telugu language, అందరూ కూడా వీళ్ళని ఏం చేశారంటే అలా అనగదొక్కేశారు బూతులతో తిట్టి తిట్టి తిట్టి. What exactly happened is, ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే మన కళ్ళ ముందు జరిగిన 1 month situation ఇది. ఆ రేంజ్ ట్రోలింగ్ ఏ ఆడపిల్లల్ని చేసినా బూతులతో, అందరు బూతులతో, పెద్ద బూతులతో, మొత్తం కొన్ని ఇప్పుడు కుంభమేళకి ఎంతమంది వచ్చారు అంతమంది తిడుతుంటే సీరియస్లీ ముగ్గురు ఆడపిల్లలు they will 100% they will suicide.
Correct.
ముగ్గురు చున్నీలు బట్టి వేలాడతారు అందరి పేర్లు రాసేసి. బట్ వాళ్ళు ఏం చేశారంటే, సరే I'm sorry, జరిగిందే జరిగిపోయింది, వదిలేయండి, నెక్స్ట్ అలేఖ్య చిట్టి తీసేసి రమ్య పేరు మీద మళ్ళీ పికిల్ స్టార్ట్ చేస్తాం, మీకు నచ్చితే ఎంకరేజ్ చేయండి అనింది.
కరెక్ట్.
సచ్ ఏ గుడ్ స్పిరిట్ యార్.
నిజం.
అసలు చాలా మందికి ఇన్స్పిరేషన్ చెప్పాలంటే, ఇప్పుడు ఏదన్నా అయిపోతే అందరూ తిడుతుంటే అయ్యయ్యో అని చెప్పేసి చచ్చిపోతారు, లేదు ఇంకేదన్నా చేసుకుంటారు, లోపలికి వెళ్తే కొంతమంది కనబడరు. సరే అయింది అంతే కదా, మీ మొహాన్ని ఒక సారీ పడేస్తున్నా, పోండి చావండి, సరే అయిందేదో అయ్యింది, మీ కొంటే కొనండి లేకపోతే మీరు చావండి, ఇప్పుడు మీకేంటి బిజినెస్ ఇంకోటి పెడుతున్నా, కొత్త పేరు, మీ ఇష్టం, అది ఎంకరేజ్ చేసి చేయండి లేకపోతే లేదని గట్టిగా సవాల్ విసిరింది.
అవును. అవును.
అండ్ నెక్స్ట్ అలాంటి ఆడపిల్ల ఒంటరిగా రోడ్డు మీద నడవలేదు, ఎవరో ఒకడు వచ్చి కొడతాడు, ఏమ్మా నువ్వు మొన్న అంత మాట అన్నావు, వాడిని అలా అన్నావు, వీళ్ళని ఇలా అన్నావు అని చెప్పేసి.
కరెక్ట్. అవునండి.
చాలా ధైర్యంగా హ్యాపీగా నడుచుకుంటూ నడుచుకుంటూ ఒక ఈవెంట్కి వచ్చింది. అందరు ఇలా చూస్తున్నారు, ఓ ఈ అమ్మాయి ఆమె కదా అని వచ్చింది.
కరెక్ట్.
అండ్ ఆ సినిమాలో నటించింది. ఇప్పుడు ఈ సినిమాలో సీన్ ఏంటో తెలుసా, ఇంకో స్పోర్టివ్. ఇక్కడ మీరు బాగా ఆలోచించాల్సింది, బాలయ్య గురించి ఒక ఎగ్జాంపుల్ చెప్తా. చాలా మంది ఆయన్ని mansion house, mansion house, he he mansion house అనేవాళ్ళు.
అవును.
అదే మ్యాన్షన్ హౌస్ని వెనకాల పెట్టి he has given brand promotion.
నిజంగా అది మెచ్చుకోవాలి.
Guts అది, నో బడీ హ్యాస్ అసలు అట్లా.
పిచ్చి గట్స్, ఆయనకున్న గట్స్ ఎవరికి ఉండవు.
అరే mansion house, mansion house, mansion house, cheap liquor నువ్వు మ్యాన్షన్ హౌస్ అంటే దాన్ని బ్రాండ్ ఓకే ఇలా వాడుకుంటున్నారా అని చెప్పి దాన్ని బ్రాండ్ అంబాసిడర్ అయ్యాడు.
కరెక్ట్.
అట్లా ఇప్పుడు ఈఎంఐ ఏం చేసింది, ఆ సినిమాలో ఆ సీన్ పెట్టి నటించింది. అదే సీన్ సినిమాలో ఎవరో ఈమె పచ్చళ్ళ బిజినెస్ చేస్తుంది, ఎవడో కొంటాడు, రేట్ ఎక్కువ ఏంటమ్మా అని అడిగితే ఈమె తిట్టుద్ది, ఈమెను వాడు కోపం వచ్చి అద్దానికి వేసి కొడతాడు, ఆ అద్దం మీద ఉన్న శవం ఈవిడిదే.
ఓ ఏమండి, యాక్చువల్గా చెప్పాలంటే
ఎంత కామెడీ చేసి పడేసింది పోటురా మీ బొంద అని చెప్పేసి. చాలా అంత పెద్ద కాంట్రవర్సీని చాలా సింపుల్గా అలా కరవేపాకు తీసినట్టు పడేసింది. సచ్ బ్యూటిఫుల్ యాటిట్యూడ్స్ నాకు నచ్చాయి నిజంగా. ఎందుకంటే అసలు ఎవరు ఉండరండి ఇంత ఇంత జరిగినప్పుడు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరే ఉన్నారు, మొత్తం దేశవ్యాప్తం మిమ్మల్ని తిడుతూ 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 వాళ్ళు అట్లా ఏ ఏంటి తిట్టా అంతే కదా, సారీ అయిపోయింది కదా, ఇంకా మాట్లాడకండి అందరినీ.
బయటకు రాలేమండి.
వాళ్ళకేం అర్థం కాలేదు, సైలెంట్ అయిపోయారు. ఆ తర్వాత మిగతా వాళ్ళు తిట్టారు కదా అని మీరు కూడా బూతులు పెడుతున్నారు, మరి మీకు వాళ్ళకి తేడా ఏముంది, సైలెంట్గా ఉండండి అన్నారు.
అవును, తేడా లేదు.
సరే అవి ఆగిపోయాయి. నెక్స్ట్ మళ్ళీ అదేంటిది, మళ్ళీ ధైర్యంగా ముందుకొచ్చి ఈ లోగో మారుస్తున్నాము, ఇక్కడ నుంచి మా పేరు మార్పు, పచ్చళ్ళు మాత్రం అవే, మీకు ఈ పేరు కదా కాంట్రవర్సీ, ఇక్కడ నుంచి ఈ పేరు మీద వస్తాయి కొనండి అని చెప్పింది ధైర్యంగా.
అవును,
ఈ పిల్లే చాలా ధైర్యంగా చెప్పింది.
నిజంగా
ఇప్పుడు వచ్చింది అంటే సినిమాల్లో కూడా అదే క్యారెక్టర్ చేయడం అంటే అసలు సొసైటీ మొత్తం ఫూల్ అవ్వాలా?
అసలు నిజంగా I mean like she's a role model. ఇప్పుడు
రోల్ మోడల్ అందరూ ఫూల్సే కదా, ఇప్పుడు తిట్టిన వాళ్ళందరూ విమర్శించిన వాళ్ళందరూ ఫూల్సే కదా. ఇప్పుడు ఏం చెప్పుద్ది తెలుసా, యాక్చువల్గా అది మా సినిమాకి సంబంధించిన స్పూఫ్, మేము ప్రమోషన్స్గా వాడుకున్నాం అంటే ఏం చేస్తావు చెప్పి ఇప్పుడు.
ఇన్ని షోలు చేసిన వాళ్ళందరూ ఏమైపోతారు, విమర్శించిన వాళ్ళు ఏమైపోతారు?
యాక్చువల్ మేము కావాలని తిట్టలేదండి, ఈ సినిమాలో పార్ట్ the movie promotion కోసం అందులో మేము అదే క్యారెక్టర్ చేసాము, అందుకే అలా రిహార్సల్ చేసాము, it's a spoof.
It's a prank,
అయిపోయి అయిపోయి నిజంగా రాష్ట్రం అంతా ఇదేదో పెద్ద ఇష్యూ లాగా చిట్టి పికిల్ చిట్టి పికిల్ చిట్టి పికిల్ ఎక్కడ చూసినా కూడా.
It's a prank అంటే అయిపోయింది ఇష్యూ. ఎంత హాయిగా ఇప్పుడు ఈ సినిమాని అందరూ, ఇప్పుడు ఆ సినిమా పేరేంటి, వచ్చినవాడు గౌతమ్ అంట, ఈయన గౌతమ్.
ఓ
సో అందరూ వచ్చినవాడు గౌతమ్ వదిలేసి వచ్చింది Alekhya Chitti pickles Ramya అన్నట్టుగా చూస్తున్నారు.
వాళ్ళ ఫిలిం ఈవెంట్ ని ఈ అమ్మాయి ప్రాపర్ గా ఎన్కాష్ చేసుకుంది. I mean like she just did it, slayed it very well.
చేయలా అసలుగా, that was happened and unfortunately something was happened.
Okay
Unfortunately they got I mean lot of negativity.
okay
ఒక సినిమాలో ఆ టైంకి ఆమె పని చేస్తుంది, తనకు వచ్చిన ఆలోచన నిజంగా సినిమాలోనే ఈ సీన్ పెట్టేసి అసలు జరిగిందంతా ఒక ప్రాంక్ అంటే ఎంత బాగుంటుంది.
రైట్. మీరు ఇచ్చారండి ఇప్పుడు ఈ కొత్త ఐడియా అలేఖ్య వాళ్ళకి. ఈ రమ్య మోక్ష పికిల్స్ పెట్టారు కదండి ఇప్పుడు. దాసరి విజ్ఞాన్ గారు కొత్త ఐడియా ఇస్తున్నారు ఈరోజు పబ్లిక్ ఆ అమ్మాయికి.
లేదు, తను సినిమాలో ఉంది అదే character.
సినిమాలో ఉందండి, కానీ ఇప్పుడు దాకా జరిగిన స్పూఫ్ అని మీరు అంటే
It's a prank. Movie publicity కోసం మేము కావాలని చేసాం, అది బాగా రీచ్ అయింది, మేము చాలా ఇంత బాగా సక్సెస్ అవుతాం అనుకోలేదు, thank you so much అంతే అయిపోయింది.
ఎర్రి పప్పలు అయింది ఎవరండి?
మీరు Who took these అంటే ఈ అంశాన్ని పెద్ద జాతీయ స్థాయిలో ఎవరైతే తీసుకెళ్లారో వాళ్ళు ఏ పోన్లే అని పట్టించుకున్న వాళ్ళందరూ they are good now, నవ్వుకుంటున్నారు.
Oh my God,
ఇదో జాతీయ సమస్య, దీన్ని అసెంబ్లీకి తీసుకెళ్ళాలి, పార్లమెంట్లో చర్చించాలి, ద్రౌపది ముర్ము గారు దీని గురించి సమాధానం చెప్పండి అని ఎవరైతే అంటారో వాళ్ళు they became fools now.
really big fools.
So అందుకని చెప్పేసి దీన్ని
మరి పాపం రమ్య వచ్చింది, అలేఖ్య పరిస్థితి ఏంటంటారు?
అలాగే మెల్లిగా తను కూడా వస్తుంది. ఇది ఎట్లా మూవీ రిలీజ్కి వస్తుంది, ఇంకేముంది, ఇది ప్రీ రిలీజ్ ఈవెంటే కదా, అప్పుడు అలాగే వస్తుంది, how nice you so sweet అని. That is what happened. So మిమ్మల్ని పిలిచింది అందుకే యాక్చువల్గా ఈ స్టోరీ చెప్తాను. ఇది లాస్ట్ మంత్ ఎంత వైరల్ అయిందంటే మామూలు వైరల్ అవ్వాలా, అయినా సరే ఈ ముగ్గురు ఆడపిల్లలు ఏంటి ఇంత ధైర్యంగా ఇలా ఉంటారు, అసలు ఏడవట్లా, కనీసం గిల్ట్ ఫీల్ అవ్వట్లా, సర్లే సారీ అంటున్నారు.
అవును.
అరే అంత తిట్టి సారీ చెప్తావు ఏంటి అంటే, సారీ అయిపోయిందిగా ఎందుకు ఇష్యూ చేస్తున్నావు అంటున్నారు. అంత కూల్గా కామ్గా ఎలా ఉంటారు అంటే సి బ్యూటిఫుల్ మైండ్స్ నిజంగా చెప్పాలంటే.
సో
ఇది అంటే రేపటి నుంచి అందరూ ఇష్టం ఉన్నట్టుగా ఎంతమ్మా ఇంత రేట్ అంటే కొనే మొహమైనా నీది అని అనొచ్చు. అన్న తర్వాత లేదండి ఒక సినిమాలో పార్ట్గా మేము ఇది స్పూఫ్ చేసాం, మీరు అనవసరంగా హర్ట్ అయ్యారు అని కూడా చెప్పుకోవచ్చు.
ఏమో విజ్ఞాన్ గారు, భవిష్యవాణి మీరు చెప్పినట్టు ఇప్పుడు రేపు వచ్చి ఆ మాట అంటే ఇన్ని లైట్లు కెమెరాలు పెట్టి చేసిన ఇంటర్వ్యూలు అందరూ వీళ్ళు అయ్యారు పెద్ద ఫూల్స్ ఈ అమ్మాయి గురించి చేసినప్పుడు.
అంతే కదా.
So first we should realize ఇంత ట్రోల్ అయినా కూడా ఆ అమ్మాయిని నిజంగా మెచ్చుకోవాలి and everyone should clap for her. And అదే సిచ్యువేషన్ని మళ్ళీ సినిమాలో అమ్మాయి ఎనాక్ట్ చేసి చూపించిందంటే hats off to her guts. Everyone should be like her అని చెప్పినట్టుగా I mean like కొన్ని మాటలు డోలిని తప్పే అవి అమ్మాయి అన్న మాటలు, కానీ విజ్ఞాన్ గారు చెప్పిన మూమెంట్ ఎనలైజ్ చేస్తే మాత్రం she's a fabulous daredevil. ఈ అమ్మాయిని ఆపేవాళ్ళు ఎవరు లేరు. So this is for today. Thank you.